చెప్పమని ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు భక్తుడు. అంటే ఈ రోజున్న మనుషుల స్వభావానికి ఎంతో పాఠం నేర్పించడానికి భక్తుడైన యోబు గారు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాడు. ఇదిగో నేను అన్నీ కోల్పోయాను, కానీ నా దేవుణ్ణి ఎప్పుడు నేను దూషించలేదు. నా జీవితాన్ని బట్టి, నాకు దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను ఎలాగైతే తల్లి గర్భం నుంచి వచ్చానో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రియులారా. మీకు అర్థమైందండి? ఆ స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే జ్ఞాపకం చేసుకుని నా తల్లి గర్భంలో నేను వచ్చాను, ఎలాగొచ్చానో దిగంబరికి వచ్చి ఏమీ తీసుకురాలేదు. ఈ ఆస్తి నా దగ్గర ఉందా? ఈ అంతస్తు నా దగ్గర ఉందా? ఈ పశు సంపద నా దగ్గర ఉందా? లేకపోతే నా కడుపును బిడ్డ బిడ్డలు నాతో వచ్చారా? రాలేదు. ఇవంతా ఎప్పుడు వచ్చింది? ఈయన వచ్చిన తర్వాత వచ్చింది. దేవుడిచ్చాడు. దేవుడిచ్చినంత కాలం కూడా మరి దేవుని స్తుతించాడు. దేవుడు ఇవ్వనప్పుడు కూడా దేవుడు స్తుతించాడు. అదండి భక్తుడంటే. మరి భక్తుల గురించి ఊరకనే రాయించాడు దేవుడు. మరి ఇక్కడ భక్తుల గురించి ఊరికనే రాయించుకుంటూ వెళ్ళిపోయాడండి. ఎంతో ఎన్నో విషయాలు ఎంతో మనల్ని ఉద్ధరించాలని దేవుడు చూస్తున్నాడు. మనం ఏం చేస్తామంటే మనం అన్నీ మర్చిపోతాం. ఒక్క మేలు జరిగితే మాత్రం దేవునికి స్తోత్రం అంటాం తప్ప ఏదైనా ప్రతికూల పరిస్థితుల్లో మనం దేవునికి స్తుతులు చెప్పినట్టుగా ఏమైనా మీ దాఖలాలు ఏమైనా ఉన్నాయండి? ఒకసారి పూర్వకాల జీవితానికి వెళ్ళి ఆలోచించండి.